మానవ సంబంధాలన్నీ కలుషితమైపోతున్నాయి. తమ అవసరాల కోసం, కోపాల కోసం, పంతాల కోసం ఒకరిని ఒకరు విచక్షణారహితంగా చంపుకుంటూ మనుషులు దిగజారిపోతున్నారు. తాజాగా సభ్య సమాజం తల వంచుకునే దారుణ ఘటన జరిగింది. రిటైర్డ్ ఆర్మీ జవాన్ భార్యను చంపి ఆమె శరీర భాగాలను కుక్కర్లో ఉడికించి ఎముకలను పొడి చేసి వాటన్నిటినీ సమీపంలోని చెరువులో కలిపిన తీరు అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. కాగా పోలీసుల విచారణలో ఈ కేసుకు సంబంధించి సంచలన నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆ వివరాల్లోకి వెళ్తే, అతడు ఒక రిటైర్డ్ ఆర్మీ జవాన్. సైన్యంలో పనిచేసి పదవీ విరమణ చేసిన తరువాత కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన డిఆర్డిఓలో అవుట్సోర్సింగ్ సెక్యూరిటీ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అయితే హైదరాబాద్లోని మీర్పేట పరిధిలో తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి నివసిస్తున్నాడు. ఈ క్రమంలోనే తన భార్యపై అనుమానం పెంచుకున్న ఆ రిటైర్డ్ ఆర్మీ జవాన్ ఒకరోజు ఆమెను దారుణంగా హత్య చేశాడు. అనంతరం ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ తరువాత ఆ ముక్కలను ప్రెషర్ కుక్కర్లో ఉడికించాడు. ఆ ఉడికించిన ముక్కలను తీసుకెళ్లి ఎవరికంటా పడకుండా చెరువులో పడేశాడు. మిగతా శరీర భాగాలను జిల్లెలగూడ చందన చెరువులో పడేశాడు. తరువాత ఆమె కనిపించడం లేదని భార్య తల్లిదండ్రులతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. చివరికి విచారణ చేపట్టిన పోలీసులు భర్తే ఈ పని చేశాడని గుర్తించారు. ఈ ఘటన Rachakonda commissionerate Meerpet police station పరిధిలో చోటు చేసుకుంది. కాగా ఈ కేసులో నిజాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి అనే మాజీ సైనికుడు ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత డిఆర్డిఓలో అవుట్సోర్సింగ్ విభాగంలో సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో భార్య వెంకట మాధవి ఇద్దరు పిల్లలతో నివాసం ఉంటున్నాడు. ఈ నెల పదమూడవ తేదీ నుంచి మాధవి కనిపించడం లేదని మీర్పేట్ పోలీస్ స్టేషన్కు ఆమె తల్లిదండ్రులతో కలిసి వెళ్లి ఫిర్యాదు చేశాడు. అయితే తన భార్యను చంపిన విషయాన్ని దాచిపెట్టిన గురుమూర్తి ఏమీ తెలియనట్లుగా అత్తమామలతో కలిసి మీర్పేట్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. అయితే ఈ వ్యవహారంపై విచారణ జరిపిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. గురుమూర్తే తన భార్యని అత్యంత దారుణంగా హత్య చేసినట్టు వెల్లడైంది. అయితే భార్యను చంపడానికి ముందు గురుమూర్తి ఒక కుక్కను చంపినట్లు పోలీసులు గుర్తించారు. తన భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి ఒకరోజు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఈ నేపథ్యంలోనే ఆమెను అతి దారుణంగా చంపాడు. ఆ తర్వాత డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి వేరు చేశాడు. ఆ తర్వాత ముక్కలను కుక్కర్లో ఉడకబెట్టి ఆ ముక్కలను జిల్లెలగూడలో ఉన్న చందన చెరువులో పడేశాడు. అనంతరం తనకేమీ తెలియనట్టుగా ప్రవర్తించాడు. మరోవైపు విచారణలో గురుమూర్తి మానసిక స్థితిపై కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భార్యను అతి కిరాతకంగా చంపినా కూడా అతనిలో ఎలాంటి ప్రాయశ్చిత్తం కనిపించడం లేదట. భార్య చనిపోయాక కూడా గురుమూర్తి తాపీగా షాపింగ్ చేసినట్టు సమాచారం. మరి ఇలాంటి నీచుడికి ఏ శిక్ష విధించాలి? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.